Hi, hello everyone, welcome back to my channel JC Roopa vlogs. ఏంటి ఇంత లగేజ్ సర్దేశాను అనుకుంటున్నారా? ఇది వచ్చేసి కుప్పంకి వెళ్తున్నాము. కుప్పంకి ఎందుకు వెళ్తున్నాము అనేది నెక్స్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. పిల్లలు ఉంటే ఇంత లగేజ్ ఉంటుందా అనేసి నాకు ఇప్పుడే అనిపించింది. ఆమె థింగ్సే, ధన్యా థింగ్సే ఎన్ని ఉన్నాయో ఆ సూట్ కేస్ అంతా అవే సరిపోయాయి అనమాట. అండ్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇలాగంతా ప్యాక్ అయితే చేసేస్తున్నాను. ఆ రోజు నైట్ నేను వెళ్ళాల్సింది, ఆ రోజు మార్నింగ్ అన్నీ సర్దుతున్నాను అనమాట. ఈసారి ఎందుకో చాలా లేజీ అయిపోయాను. నార్మల్గా అంటే ముందే అన్నీ సర్దేసుకుని పెట్టుకుంటాను, బట్ యా ఈసారి చాలా లేట్ చేశాను. అన్ని మెడిసిన్స్, డైపర్స్ దానికే ప్లేస్ సరిపోతుందండి. వెట్ వైప్స్ అని అలాగంతా అన్నీ మొత్తానికైతే అలాగా ప్యాక్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ కూడా ఇంకా డాడీ బయటనే మీల్స్ అయితే తెచ్చారు. దాంతోపాటు ఓలికి కూడా తెచ్చింటే, ఎందుకంటే వంట చేసుకుంటుంటే మరి నైటే ట్రైన్ ఉంది, ఇబ్బంది అవుతుంది అనేసి ఇలాగైతే లంచ్ బయట తెచ్చుకున్నాము రూపా రెస్టారెంట్లో. అండ్ ఓలిగా ఎక్కడ తెచ్చారో నాకు తెలియదు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు వెజ్ మీల్స్ తెచ్చుకోవాలంటే మాత్రం అక్కడ తెచ్చుకోండి. పప్పు అయితే నా ఫేవరెట్ అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మొత్తానికైతే అన్నీ ప్యాక్ చేసుకొని టైంకి రెడీ అయిపోయాము. అండ్ డాడీ ఉన్నారంటే నా 10 మినిట్స్ కాదు 1 అవర్ ముందే ఆత్రపెడుతూ ఉంటారనమాట. రైల్వే స్టేషన్ కూడా 1 hour I think half an hour ముందే వెళ్ళిపోయాము. అందుకని వెయిటింగ్ హాల్లోనే కూర్చొని ఉన్నాము. అండ్ then platform దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన తర్వాత రేవంత్ తీరిగ్గా టైం చూసుకొని అప్డేట్స్ అన్నీ చూసుకొని ట్రైన్ ఎంతకు వస్తుందో చూసుకొని నిదానంగా లేట్గా వచ్చారనమాట. అండ్ రేవంత్ వచ్చిన ఒక 5 to 10 minutes కంతా ట్రైన్ వచ్చేసింది.
అటువైపు వచ్చింటే కష్టం.
మొత్తానికి కుప్పం అయితే రీచ్ అయిపోయాము. I think morning 4:30కి అంతా రీచ్ అయిపోయాము. సో ఒకరి కోసం వెయిట్ చేస్తూ ఉంటామన్నమాట. మార్నింగ్ అప్పుడే మేడం లేచి ఎలా చూస్తుంది చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగే ఆంటీ వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి ఇన్వైట్ చేశారు. పొంగల్, వడ అండ్ సాంబార్ చట్నీ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆంటీది చాలా పెద్ద చెయ్యి, ఫుల్ ఎక్కువ పెట్టేశాను అనమాట. తినలేక తినలేక ఫుల్ హెవీగా తినేసాను.
అదే. హలో. అదే మీకు ఏదైనా
గుడి ఎంత బాగా పెద్దగా చేశారు కదా.
పంపిస్తాను, ఇట్లా రెడీ అయిందంట. పంపిస్తాను, మళ్ళీ ఏదైనా తెచ్చుకుందాం అనుకున్నానంటే.
ఉద్దివాడ ఉద్దివాడ.
మొత్తానికి అలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఇంటికైతే వచ్చేసాము. Yeah, that's it. Please do like, share and subscribe to my channel.